తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయలా మారిన హైదరాబాద్ నగరం చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న విషయం మనకి తెలిసిందే. చుట్టుపక్కల ఉన్న ఆర్థిక కార్యక్రమ కేంద్రాలను అనుసంధానం చేస్తూ తెలంగాణ రాష్ట్రం ఆర్థిక కార్యకలాపాల హబ్బుగా మారుతోంది. యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించడంలో ఇక్కడ తయారీ రంగం అతిపెద్ద వనరు కాబోతుంది. భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కావటంలో తెలంగాణ పాత్ర గణనీయంగా ఉంది. ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. హైదరాబాద్ తర్వాత వరంగల్ వెళ్లే హైవేపై రియల్ ఎస్టేట్ చాలా విస్తృతంగా అభివృద్ధి గావిస్తోంది. మరి ఎంత విస్తృతంగా అభివృద్ధి గావించడానికి గల కారణాలేంటి? హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్లే దారిలో డెవలప్మెంట్స్ ఏంటి? వరంగల్లో జరగబోయే డెవలప్మెంట్స్ ఏంటో పూర్తి స్థాయి విశ్లేషణ ఈరోజు కార్యక్రమంలో. వరంగల్ హైవేని ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీగా పిలుస్తారు. ఈ హైవే హైదరాబాద్ నుంచి మొదలుకొని ఛత్తీస్గఢ్ భోపాలపట్నం వరకు మూడు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర వ్యాపించి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇండియాలో కొన్ని స్మార్ట్ సిటీలను సెలెక్ట్ చేసుకొని డెవలప్మెంట్ చేయడంలో భాగంగా వరంగల్ సిటీని సెలెక్ట్ చేసుకొని యాదాద్రి నుంచి వరంగల్ వరకు ఫోర్ వే లైన్ కోసం పంతొమ్మిది వందల ఐదు కోట్లు పెట్టుబడి పెట్టి తొంభై తొమ్మిది కిలోమీటర్ల మేర ఫోర్ వే లైన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. వరంగల్ హైవేని మన గవర్నమెంట్ ఇండస్ట్రియల్ గ్రోత్ కారిడార్గా ప్రకటించడం జరిగింది. వరంగల్ హైవేని ఇండస్ట్రియల్ గ్రోత్ కారిడార్ కింద మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఘట్కేసర్ నుంచి మొదలుకొని యాదాద్రి వరకు యాదాద్రి భువనగిరి క్లస్టర్ గాను, యాదాద్రి భువనగిరి నుంచి జనగాం వరకు జనగాం క్లస్టర్ గాను, జనగాం నుంచి వరంగల్ వరకు వరంగల్ క్లస్టర్ గాను డివైడ్ చేయడం జరిగింది. ఈ మూడు క్లస్టర్లో ఒక్కొక్క క్లస్టర్లో ఒక్కొక్క రకమైన ఇండస్ట్రీస్ని తీసుకురావటం కోసం ఈ విధంగా విభజించడం జరిగింది. వరంగల్ హైవేని ఇండస్ట్రియల్ గ్రోత్ కారిడార్ హైవేగానే కాకుండా ఒక టూరిజం హైవేగా కూడా మనం చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నుంచి మొదలుకొని వరంగల్ వరకు ఎన్నో టూరిజం ప్లేసెస్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన మన యాదాద్రి టెంపుల్. ఈ టెంపుల్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందని మనందరికీ తెలిసిందే. దాంతోపాటు భువనగిరి కిల్లా. భువనగిరి కిల్లా అనేది నలభై రెండు ఎకరాలలో ఏకశిలగా రూపొందింది. ఇది ఒక పర్యాటక ప్రాంతంగా ఏర్పడబోతోంది. అలాగే కొలనపాకలోని జైన్ మందిర్ టెంపుల్ రెండు వేల సంవత్సరాల క్రితంది. అలాగే సోమేశ్వర స్వామి టెంపుల్ పదమూడవ శతాబ్దం నాటిది. ఈ కొలనుపాక ఏరియాని ఒక టూరిజం హబ్గా డెవలప్ చేయబోతోంది మన గవర్నమెంట్. అలాగే లక్కవరం లేక్, వరంగల్కి దగ్గరలో లక్కవరం లేక్ అనేది చాలా ప్రసిద్ధిగాంచిన టూరిజం స్పాట్. దాంతోపాటు వరంగల్లో ఉన్న థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ కావచ్చు, రామప్ప టెంపుల్ కావచ్చు, ఇలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినవన్నీ కూడా వరంగల్ హైవేలో ఉండటమే ఈ హైవేకు ఉన్న ప్రాముఖ్యత. వరంగల్ హైవేలో ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే హైదరాబాద్ నుంచి మొదలుకొని వరంగల్ వరకు ప్రతి పది నుంచి పదిహేను కిలోమీటర్ల లోపల అభివృద్ధితో కూడిన మైల్ స్టోన్ ఉండటం ఈ హైవేకు ఉన్న ప్రాముఖ్యత.
అది ఒక ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, ఒక టూరిజం హబ్ కావచ్చు, ఒక పర్యాటక ప్రాంతం కావచ్చు, ఒక ప్రసిద్ధిగాంచిన పట్టణం లేదా టౌన్ కావచ్చు. ఉదాహరణకి మనం ఉప్పల్ నుంచి చూసుకుంటే ఘట్కేసర్, బీబీనగర్, భువనగిరి, యాదాద్రి, ఆలేరు, జనగాం, గన్పూర్, కాజీపేట ఇవన్నీ కూడా ఒక్కో దానికి ఒక్కో ప్లేస్ ప్రసిద్ధిగాంచిందిగా ఉంటుంది. ఇలా చూస్తే కనుక మనకి హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు ఒక కంటిన్యూషన్ టౌన్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఉప్పల్ నుంచి వరంగల్ వరకు ఎంత ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతున్నాయో చూస్తే ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు ట్రాఫిక్ జామ్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని నిర్మూలించడం కోసం రామంతపూర్ నుంచి నారపల్లి వరకు తెలంగాణలోనే సెకండ్ లార్జెస్ట్ ఫ్లైఓవర్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది ఆరు పాయింట్ ఒక కిలోమీటర్స్. దాని తర్వాత పోచారం దగ్గర ఇన్ఫోసిస్ నాలుగు వందల అరవై ఎకరాలలో ఇన్ఫోసిస్తో పాటు విప్రో, జెన్పాక్ట్ లాంటివి ఎన్నో IT offices రావటం జరిగింది. అలాగే దానికి దగ్గరలో సాంస్కృతి టౌన్షిప్, ఇది నూట ముప్పై ఎకరాలలో రెండు వేల ప్లాట్స్కు పైగా అక్కడ నిర్మించడం జరిగింది. అలాగే ఘట్కేసర్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా కూడా చెప్పుకోవచ్చు. ఘట్కేసర్ దగ్గరలో వందకు పైగా కాలేజెస్ మరియు యూనివర్సిటీస్ ఉన్నాయి. అక్కడ అన్ని రకాల స్టడీస్ చేసుకోవటానికి అన్ని రకాల కాలేజెస్ ఉండటం విశేషం. ఘట్కేసర్ నుంచి మనం ఒక పది కిలోమీటర్లు వెళ్తే బీబీ నగర్ దగ్గర ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్. ఇంతకుముందు ఇది నిమ్స్గా ఉండేది. సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఎయిమ్స్గా మార్చింది. ఇది రెండు వందల ఎకరాలలో రెండు వేలకు పైగా బెడ్స్తో మెడికల్ కాలేజీగాను అలాగే హాస్పిటల్గానే దీన్ని రూపొందించడం జరిగింది. అలాగే హబ్సిగూడలో ఉన్న సిసిఎంబిని ఎయిమ్స్కి ఆపోజిట్లో నూట పద్నాలుగు ఎకరాల్లో తీసుకురాబోతున్నారు. దాంతోపాటు మాదారం దగ్గర మూడు వందల ఎకరాల్లో ఐటీసెజ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు డ్రైపోర్ట్ నాలుగు వందల యాభై ఎకరాలలో, అలాగే పిఎం గతిశక్తి వరంగల్ హైవేలో మొత్తం ఇండస్ట్రీస్ రాబోతున్నాయి కాబట్టి ఆ ఇండస్ట్రీస్ని ఫాస్ట్గా డెవలప్మెంట్ చేయడం కోసం ఈ పిఎం గతిశక్తి అనేది, అంటే దీంట్లో రోడ్వేస్, రైల్వే, ఎయిర్వేస్ ఇలాంటివన్నీ కూడా కనెక్ట్ చేస్తూ ఫాస్ట్గా డెవలప్మెంట్ చేయడం కోసం దీన్ని రూపొందించడం జరిగింది. బెస్ట్ లాజిస్టిక్ హబ్ భువనగిరి దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. భువనగిరి కిల్లా అనేది నలభై రెండు ఎకరాల్లో విస్తరించి ఉంది. దీనికి పది కోట్ల రూపాయలు పెట్టుబడి కేటాయించి దీనికి ఒక రోప్వేని నిర్మించి దీన్ని ఒక హైయెస్ట్ టూరిస్ట్ హబ్గా డెవలప్మెంట్ చేయబోతున్నారు మన గవర్నమెంట్. మనకి భువనగిరి తర్వాత పది నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే రాయగిరి, రాయగిరి దగ్గర రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. మనందరికీ తెలుసు ఔటర్ రింగ్ రోడ్ రాకముందు ఎలా ఉండేది, వచ్చిన తర్వాత ఎలా డెవలప్మెంట్స్ అయిందన్న సంగతి. రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత రీజనల్ రింగ్ రోడ్ అవతల ఎన్ని కిలోమీటర్ల వరకు డెవలప్మెంట్ జరగచ్చో మనం ఊహించవచ్చు. అలాగే రాయగిరి దగ్గర ఉన్న సత్యనారాయణ కళాక్షేత్రం, దాంట్లో భారతదేశంలో ఉన్న అన్ని రకాల దేవాలయాల నమూనాలు నిర్మించడం జరిగింది. మూడు వేలకు పైగా విగ్రహాలు ఉన్నాయి. అలాగే బసవాపూర్ రిజర్వాయర్, ఇది రెండు వేల రెండు వందల ఎకరాల విస్తీర్ణంతో ఉంది. దీంట్లో మైసూర్లో ఉన్న బృందావన్ గార్డెన్స్ లాంటిది ఇక్కడ నిర్మించబోతున్నారు. దాంతోపాటు వంద అడుగుల నరసింహస్వామి విగ్రహాన్ని కూడా నిర్మించబోతున్నారు. యాదగిరిగుట్ట నుంచి బస్వాపూర్ రిజర్వాయర్కి రోప్వేని కూడా నిర్మించడం జరుగుతుంది.
దాని తర్వాత Yadadri temple. Yadadri temple present Telangana తిరుపతిగా ప్రసిద్ధిగాంచింది. ప్రపంచ పటంలో మనం యాదాద్రి టెంపుల్ని చూడొచ్చు. యాదాద్రి టెంపుల్ని ఎన్నో రకాల డెవలప్మెంట్స్తో నిర్మించడం జరుగుతుంది. అలాగే కొలనుపాక జైన్ మందిర్ టెంపుల్, ఇది రెండు వేల సంవత్సరం నాటి టెంపుల్. దీనికోసం నార్త్ ఇండియా నుంచి ఇతర దేశాల నుంచి ఎంతోమంది వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రక్కనే ఉన్న సోమేశ్వర స్వామి టెంపుల్ పదమూడవ శతాబ్దం నాటిది ఈ టెంపుల్. కొలనుపాకని టూరిజం హబ్గా కూడా డెవలప్మెంట్ చేయటం జరుగుతుంది. మనకి ఆలేరు తర్వాత వచ్చేది జనగాం. జనగాంని ఫాస్టెస్ట్ మూవింగ్ సిటీగా సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ ఇది హైవేలోనే ఉంటుంది. ఇక్కడే జనగాం డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ కూడా ఉంటుంది. దాంతోపాటు కల్లెం టెక్స్టైల్ పార్క్ నూట పదహారు ఎకరాలలో నాలుగు వందల నలభై ఐదు యూనిట్స్తో ఉన్న ఈ టెక్స్టైల్ పార్క్ జనగాంకి అతి దగ్గరలో ఉంటుంది. అలాగే జనగాంకి దగ్గరలో ఐదు వందల యాభైకి పైగా ఫుడ్ ఇండస్ట్రీస్, లెదర్ ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఎన్నో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, అలాగే కాటన్ జెన్నింగ్ మిల్స్ లాంటివి ఇక్కడ రాబోతున్నాయి. దాంతోపాటు ఈ హైవేని కనెక్ట్ చేస్తూ సూర్యాపేట సిద్దిపేట హైవే కూడా రావటం జరిగింది. దాంతోపాటు విజయవాడ టు నాగపూర్ హైవే కూడా ఈ యొక్క వరంగల్ హైవే జనగాం సిటీని కనెక్ట్ చేస్తూ వెళ్తుంది. చుట్టుపక్కల ఇన్ని డెవలప్మెంట్స్తో అభివృద్ధి చెందుతున్న జనగాంకి అతి దగ్గరలో కలెక్టర్ ఆఫీస్ నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో కుందారం విలేజ్ దగ్గర మన Shri Siddhi Vinayaka property developers diamond stone city వెంచర్ని రూపొందించడం జరిగింది. నలభై ఎకరాలలో డిటీసీపీ రేరా పర్మిషన్తో పాటు ప్రతి ప్లాట్లో పది శ్రీగంధం చెట్లను పన్నెండు సంవత్సరాలు కంపెనీయే మెయింటైన్ చేసే ఒప్పందంతో పాటు ఇక్కడ ప్లాట్ కొన్న ప్రతి ఒక్కరికి మనీ ప్లాంట్ వెంచర్లో నిర్మించబోయే రిసార్ట్లో మూడు లక్షల విలువైన ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెంచర్లో చూస్తే sixty feet, forty feet, thirty three feet రోడ్స్తో పాటు drainage, electricity, parks, avenue plantation, చుట్టూ కాంపౌండ్ వాల్, ఎంట్రన్స్ ఆర్చ్. దాంతోపాటు తెలంగాణలో ఎక్కడ ఇన్ని డెవలప్మెంట్స్తో ఇంత తక్కువ రేట్లో ఇన్ని బెనిఫిట్స్తో మనకి దొరకదు. కాబట్టి ఒక్కసారి డైమండ్ స్టోన్ వెంచర్ని సందర్శించండి. అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిటర్న్స్ తెచ్చిపెట్టే ప్లాట్ని మీరు సొంతం చేసుకోండి.
అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం మా స్వప్నం, మా లక్ష్యం.